రీసెంట్గా కేంద్ర ప్రభుత్వము తెలంగాణలో ఉన్నటువంటి పాండవుల గుట్ట పాండవుల గుట్ట పాండవుల గుట్టకు పాండవుల గుట్టకు జియో హెరిటేజ్ హోదాను ఇచ్చింది. Most important as far as the current affairs is concern, not just to the Telangana, even to the Andhra Pradesh వాళ్ళు కూడా దీన్ని చదువుకోవాలి. సో తెలంగాణలో ఉన్నటువంటి పాండవుల గుట్టకు రీసెంట్గా మరి పాండవుల గుట్టకు జియో హెరిటేజ్ సైట్ హోదాని ఇచ్చింది. మనం చాలాసార్లు చూసినాం. సో రామప్ప టెంపుల్కు యునెస్కో గుర్తింపు వచ్చింది, ఎస్ are no? So రీసెంట్గా రామప్ప టెంపుల్కు యునెస్కో గుర్తింపు వచ్చింది. తర్వాత ఇప్పుడు పాత బస్తీ గాజులకు మనకు జిఐ ట్యాగ్, జియోగ్రాఫికల్ ఇండికేటర్ వచ్చింది. ఇవన్నీ కూడా యునెస్కో గుర్తింపు కానీ, జియోగ్రాఫికల్ ఇండికేటర్ కానీ, తర్వాత ఈ జియో హెరిటేజ్ గుర్తింపు. సో జియో హెరిటేజ్ గుర్తింపు అనేది మనం కొత్తగా వింటున్నాం. సో ఈ జియో హెరిటేజ్ గుర్తింపు అనేది sole geo heritage site in the Telangana, అంటే ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఏకైక జియో హెరిటేజ్ హోదా కలిగినటువంటి ప్రాంతం సైట్ ఏంటి అని అంటే పాండవుల గుట్ట, పాండవుల గుట్ట. సో ఏంటి దీని యొక్క ప్రత్యేకత అంటే ఇక్కడ చూడొచ్చు మీరు, ఇది పురాతన రాక్ పెయింటింగ్స్ ఇవి. అంటే మొత్తం రాళ్ళు ఉంటాయి. సో ఆ రాళ్ళ పైననే పెయింటింగ్స్ ఉంటాయి. దాంతో పాటుగా ఇవి సహజ సిద్ధమైనటువంటి రంగులతో వేసిర్రు. సహజ సిద్ధమైనటువంటి రంగులు అంటే ఏంటి? Natural paints, natural colours, artificial colours కాకుండా న్యాచురల్ కలర్స్ తోటి వేసిరు. ఇప్పటికీ కూడా ఈ రాక్ మీద వేసినటువంటి ఈ సహజ సిద్ధమైనటువంటి రంగులతో వేసినటువంటి పెయింట్స్ ఈ రోజుకి కూడా చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయి. సో అదే రకంగా ఈ పెయింటింగ్స్ వేటికి సంబంధించినటువంటి పెయింటింగ్స్ అంటే చేప పెయింటింగ్స్, మేక, తాబేలు, కప్ప, చిలక, మేక వంటి చిత్రాలు ఉంటాయి. ఓకే, సో హోమం చేస్తే ఎట్లయితే ఉంటాయో ఆ హోమాలు చేసినటువంటి గుర్తింపు ఉన్నటువంటి వాటిని కూడా ఇవ్వడం అనేది జరిగింది. సో తర్వాత ఈ గుట్టల్లో ప్రకృతి చెప్పినటువంటి ఎన్నో రకాలైనటువంటి అంశాలు ఉన్నాయి. సో నత్తగుల్లాలు, సింహం, రామచిలుక, డాల్ఫిన్, నంది, మొసలి, మనిషి ముఖం, ఈ అంశాలన్నిటిని కూడా వాళ్ళు పెయింట్ రూపంలో వేసిరు. దాంతోపాటుగా సున్నపు రాళ్ళు, అవక్షేప శిలలతో ఏర్పడిన ఈ గుట్టలు పొరలు పొరలుగా ఉంటాయి అన్నట్టు. సో ఒకటి పైన ఒకటి, ఒకటి పైన ఒకటి లైమ్ స్టోన్ తోటి ఈ గుట్టలు ఉంటాయి. సో ఎత్తైన కొండరాళ్ల మధ్య లోతైన అగాధాలతో లోయలు, అడుగడుగున పడగలెత్తి నిల్చున్న కొండవాళ్ళు, ఆ కొండ గోడలపై ప్రాచీన రాతి చిత్రాలు, ఇవన్నీ కూడా పాండవుల గుట్టను సో మరొక స్థాయికి తీసుకుపోతాయని చెప్పి చెప్పొచ్చు. నిజంగా తెలంగాణ గవర్నమెంట్ ఈ పాండవుల గుట్ట మీద కనుక కొంత కాన్సన్ట్రేషన్ చేస్తే ఇది ప్రపంచ పర్యాటకుల యొక్క దృష్టిని ఆకర్షించేటటువంటి ఒక గొప్ప ప్లేస్ అవ్వడానికి ఆస్కారం అనేది ఉన్నది. ఇక్కడ చూడొచ్చు మీరు. సో ఇదంతా లైమ్ స్టోన్. ఇట్లాంటి రాళ్ళన్నీ కూడా ఇక్కడ నలుపు రంగులో ఉన్నటువంటి రాళ్ళు ఉన్నాయి కదా, ఇవే సహసిద్ధమైనటువంటి రాళ్ళన్నీ కూడా మీకు కర్నూలు నుండి మీకు అనంతపూర్ వరకు ఉంటాయి. సో మీకు రాక్ స్ట్రక్చర్ అంతా కూడా మీకు కర్నూలు నుండి అనంతపురం వరకు మీకు అక్కడ యాగంటి అనేటటువంటి ప్లేస్ ఉంటుంది. దాని తర్వాత మీకు బగినానపల్లి అనేటటువంటి ప్లేస్. ఇక్కడ మొత్తం ఈ ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి సరిపోయేటన్ని బండరాళ్ళు, బండలు ఇవన్నీ కూడా అక్కడనే తయారవుతాయి అన్నట్టు. సో అట్లా అలాంటి రాక్ స్ట్రక్చరే, నల్ల కలర్లో ఉండేటటువంటి రాక్ స్ట్రక్చరు ఈ పాండవుల గుట్ట. సో మొట్టమొదటిసారి తెలంగాణలో జియో హెరిటేజ్ సైట్ స్టేటస్ను పొందినటువంటి ఏకైక సైట్ ఇది. సో ఇది ఏ జిల్లాలో ఉంది అని అడుగుతాడు. సో ఇది జయశంకర్ భూపాలపల్లి జిల్లా, జయశంకర్ భూపాలపల్లి జిల్లా, జయశంకర్ భూపాలపల్లి జిల్లా. సో రేగొండ మండల్, ఎవరిదన్నా ఉందా రేగొండ? రేగొండ మండలంలో ఈ పాండవుల గుట్ట ఉన్నది. ఓకే, ఇక్కడ చూడొచ్చు మీకు పెయింటింగ్స్ కనిపిస్తున్నాయి. సో ఇక్కడ చెట్ల పెయింటింగ్స్, ఇంటి పెయింటింగ్, అట్లా చాలా రకాలైనటువంటి పెయింటింగ్స్ మీకు కనిపిస్తాయి. Okay, so rock art painting చూడొచ్చు. ఇవన్నీ కూడా పాండవుల గుట్టలో వేసినటువంటి పెయింటింగ్స్ అండి. మళ్ళొకసారి క్లాస్ అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, జింకలు, చేపలు, మేకలకు సంబంధించినటువంటి పెయింటింగ్స్, ఇక చేపలు, ఇక్కడ చేపలకు సంబంధించినటువంటి పెయింటింగ్స్ ఉన్నాయి. క్లాస్ అయిపోయిన తర్వాత ఒకసారి మీరు ఈ పాండవుల గుట్ట అంటే ఏంటి అనేది ఒకసారి మరి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి గూగుల్లో. ఓకే, సో వరంగల్ సిటీ నుండి ఇది యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మన దేశంలో ఉండేటటువంటి హిమాలయాల కంటే కూడా పురాతనమైనటువంటి గుట్టలు ఏంటి అంటే ఈ pandavula gutta. So it was first discovered in the year nineteen ninety. It is older than Himalayas. So మొదట ఎప్పుడు గుర్తించారు? మొదట మొదట పంతొమ్మిది వందల తొంభైలో గుర్తించారు. తెలుగు అంతా చూపించాను, ఇప్పుడు ఇంగ్లీషు. సో హిమాలయాల కంటే పురాతనమైనవి, హిమాలయాల కంటే పురాతనమైనవి పురాతనమైనవి పాండవుల గుట్ట. సో ఇది right from the Mesolithic to medieval times వరకు మనకు ఈ పర్టికులర్ పీరియడ్ అంతా కూడా సో రాక్ షెల్టర్స్, తర్వాత పెయింటింగ్స్ కూడా వేయడం అనేది జరిగింది. సో ఈ రాక్ పెయింటింగ్స్లో ఏమేమి ఉంటాయంటే ఇంతకుముందు చెప్పినా కదా, సో బిసన్, యాంటీలోప్, టైగర్, లియోపార్డ్ ఇట్లాంటివి కూడా ఉంటాయి. So other shapes like swastika symbol ఉంటుంది, సర్కిల్స్ అండ్ స్క్వేర్స్ కూడా ఉంటాయి. ఎగ్జామ్లో ఇవే అడుగుతాడు. ఈ పాండవుల గుట్టలో మరి స్వస్తిక సింబల్ ఉందా లేదని అడుగుతాడు, లేకపోతే సర్కిల్స్ ఉన్నాయా లేవని అడుగుతాడు, స్క్వేర్స్ ఉన్నాయా లేవని అడుగుతాడు, మేక బొమ్మ ఉందా లేదని అడుగుతాడు, పులి బొమ్మ ఉందా లేదని అడుగుతాడు. పులి బొమ్మ ఉంది, లియోపార్డ్ బొమ్మ ఉన్నది, చేప బొమ్మ ఉన్నది, కప్ప బొమ్మ ఉన్నది. ఇవన్నీ కూడా మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. దాంతోపాటుగా వెపన్స్, ఆయుధాలు కూడా ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి? Bows, arrows, sword, lancer, okay, ఇవన్నీ కూడా ఈ పాండవుల గుట్టలో ఉన్నాయి. సో దాంతోపాటుగా జామెట్రికల్ డిజైన్స్ ఉన్నాయి. ఓకే, తర్వాత ఈ పాండవుల గుట్టలో green, red, yellow and white pigment colours ఉన్నాయి. ఎక్కువగా గ్రీన్, రెడ్, ఎల్లో మరియు వైట్ కలర్కు సంబంధించినటువంటి కలర్స్, న్యాచురల్ కలర్స్ వాడి ఈ రాక్స్ మీద మనకి జామెట్రికల్ డిజైన్స్ వేసిరు, సర్కిల్స్ వేసిరు, స్క్వేర్స్ వేసిరు, స్వస్తిక సింబల్స్ కూడా.